Nandyal జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక ప్రతి సోమవారం నిర్వహించడం జరుగుతుంది. అయితే సమస్య పరిష్కార మార్గం కోసం నంద్యాల జిల్లా చుట్టుపక్కల గ్రామాల మండలం నుంచి ప్రజలు వారి సమస్యలు తెలుసుకోవడానికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అయితే జిల్లా కలెక్టర్ రాజకుమారి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఎప్పటికప్పుడు సమస్యను పరిష్కార మార్గం చేయడం జరుగుతుంది. అయితే పరిష్కార వేదికకు వచ్చిన అర్జీదారులు వారి సమస్యలను ఓర్పు సహనంతో విని వెంటనే పరిష్కార మార్గం చేయడం జరుగుతుంది. 3 సంవత్సరాల నుంచి స్పందన చుట్టూ తిరిగి తిరిగి పరిష్కారం కాక చాలా మంది అవస్థలు పడ్డారు. కానీ జిల్లా కలెక్టర్ రాజకుమారి సమస్యను అక్కడికక్కడే పరిష్కరిస్తూ మరలా వారు ఫిర్యాదు తీసుకుని రాకుండా చేయడం జరుగుతుంది. అర్జీదారులు కలెక్టర్ మేడం వెంటనే మా సమస్యలు పరిష్కరించడం చాలా అభినందనీయమని పలువురు ఆనందం వ్యక్తం చేశారు.
సరే అమ్మా. ఏంటండి అంత కష్టం మీద వచ్చారేంటి?
మా నాయన పొలం పొలము 192 సెంట్లు బాగా పరిష్కారాలు వచ్చింది.
ఆ? ఎందుకు మీరు రావచ్చు కదా, అంత కష్టం మీద వారిని ఎందుకు తీసుకురావాలి?
గతంలో కూడా చాలాసార్లు వచ్చాము.
ఏ ఊరు నుంచి వచ్చారు?
పెద్దదేరా మేడం, పెండార్తపురం మండలం.
దూరం కదా. చెప్పండి.
గతంలో కూడా వచ్చాము, మాకు న్యాయం జరగలేదు మేడం. 192 సెంట్లు భూమి బాగా పరిష్కారాలు వచ్చింది మేడం. దాంట్లో 174 సెంట్లు భూమి
చూస్తాను.
మాకు అడంగల్లో 192 సెంట్లు చూపిస్తుంది మేడం.
చూస్తాం. ఈ 13 సెంట్లు అయితే మీరు అమ్మలేదు.
అమ్మలేదు. మనం మా
జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకు ఈ స్టేజ్ పైకి ఎక్కించారు అతన్ని?
అది 4 ఏళ్ళ నుంచి తిరిగి తిరిగి
కూర్చోబెట్టి మీరు రావచ్చు కదా.
పింఛన్ ఉంది గవర్నమెంట్.
తీసుకువెళ్ళండి, జాగ్రత్తగా తీసుకువెళ్ళండి. ఇది ఏది మంచినీళ్ళు? అమ్మ, వీళ్ళకి ఎలక్షన్ ముందు ఒక బోర్డు వేశారు. వేసిన తర్వాత ఎలక్షన్స్లో ఓటు వేయలేదని ఇది ప్రింటింగ్ ఓటుకు సంబంధించి ఆ బోర్డు పీకేసి వెళ్ళిపోయాడు అతను. ఇప్పుడు మేమే గ్రామ పంచాయతీ తరఫున వేయించుకుంటున్నాము అంటే ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అదేనా ఇష్యూ? ఇంకేమన్నా ఉందా? ఎప్పుడు పెట్టారు? పెడితే ఏమో ఆన్లైన్లోనే ఇదంతా జరుగుతుంది. లేదమ్మా, ఏదో విషయం ఉండే ఉంటుంది.